విద్యా వైద్యం అనేది మౌలిక సదుపాయాల్లో చాలా కీలకమైనదని అటువంటి విద్యా వైద్యమును కూటం ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం క్షమించరాని నేరమని జాతీయ కార్యవర్గ సోమవారం ఉదయం స్థానిక కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు ఈ ప్రెస్ మీట్ లో ఆమె చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే పోలవరం అమరావతి రెండు కళ్ళు అని చెప్పి నేడు పోలవరం విషయంలో తీవ్ర జాప్యం చేస్తున్నారని ఆమె అన్నారు నిర్వాసితులకు న్యాయం చేయడంలో ప్రాజెక్టు నిర్మాణం చేయడంలో అటు కేంద్రం మొత్తం రాష్ట్రం రెండు దోబూసులాడుతున్నాయని పోలవరంపై నిర్లక్ష్యం వహిస్తున్నాయని ఆమె ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఆర్భాటాలకు ప్రాధాన్యమిస్తున్నారని ఆమె తెలిపారు ప్రముఖ విద్యావేత్తలు విద్యా వైద్యమును ప్రభుత్వ రంగంలోనే ఉండాలని కోరుతుంటే కూటం ప్రభుత్వం ఈ రెండు రంగాలను ప్రైవేటీకరణ చేయడం దారుణమన్నారు విశాఖ ఉక్కు త్యాగాలతో ఏర్పడిందని నేడు ఆ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేయడం ధ్యేయంగా కేంద్రంలో బీజేపీ రాష్ట్రంలో కూటం ప్రభుత్వం నిర్ణయించుకున్నాయని దీన్ని ప్రజల క్షమించరనే విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణ కోసం మరోసారి త్యాగాలు చేసైనా దాన్ని నిలబెట్టుకుంటామని అన్నారా రాష్ట్ర వ్యాప్తంగా యూరియా డీఏపీ వంటి ఎరువులు అంతత రైతులు నెల రుసులుగా గగ్గోలో పెడుతున్నారని ఎన్నారా ఎక్కడ చూసినా అభివృద్ధి అభివృద్ధి అంతా నామకరణం చేస్తూ ఉన్నారు కానీ వాస్తవానికి ఒక్క అడుగు కూడా ముందుకు సాగటం లేదనేది ప్రజల నా అభిప్రాయం ముఖ్యంగా అమరావతి పోలవరమున రెండు కళ్ళన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ రోజు పోలవరం నట్టేట ఉంచుతూ ఉన్నారు పోలవరము ఎత్తు తగ్గిస్తున్నందుకు ఆనాడు జగన్మోహన్ రెడ్డి మీద చాలా పెద్ద ఎత్తున దాడి చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు అదే విధానానికి తను కూడా లొంగి ముందుకు వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము ఒక పక్కన కోలవరం పోలవరం కట్టలేని దుస్థితులమన్నా రాష్ట్ర ప్రభుత్వం ఉంది కానీ ఎనభై రెండు వేల కోట్లు పెట్టి బనక మీదుగా నిర్మాణం చేస్తానని చెప్పేసి అని మరి చెప్తా ఉన్నారు ఇవన్నీ కూడా ఆర్థికంగా ఇప్పటికే రాష్ట్రాన్ని సంక్షోభంలోకి వెళ్తా ఉన్నారు రాష్ట్రం అప్పులు పాలైపోతూ ఉంది వీటన్నిటి కూడా ఒక శాస్త్రీమైనటువంటి పద్ధతిలో లేకుండా బనకతర ప్రాజెక్ట్ వెళ్ళడానికి ముందు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు నిర్మాణం చేయాలి చిన్న చిన్న ప్రాజెక్టులు హంద్రినేవా నగరి లాంటివి అన్నమయ్య ప్రాజెక్టు లాంటివి లేదంటే పులికిమేవా పట్టసీమ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా గాలి వదిలేసేసి ఎనభై రెండు వేల కోట్ల రూపాయలతో తెల్ల ప్రాజెక్టు ముందుకు రావటం అనేది ఇది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయంగా చెప్పదలుచుకున్నాము అలాగే రెండోది ఈరోజు రాష్ట్రంలో అసలు మొత్తం అంతా కూడా విద్యుని ప్రైవేటీకరణ చేసేస్తామన్నారు అసలు ఏదైనా అభివృద్ధి జరిగింది అభివృద్ధి అనే దానికి ప్రముఖ ఆర్థికవేత్త అసలు కూడా చెప్పేటువంటిది ఏంటంటే అభివృద్ధి అనేది విద్య వైద్యము మౌలిక సౌకర్యాలు అన్ని అందరికీ కూడా అందుబాటులో ఉంటేనే అది అభివృద్ధి అని చెప్పాలి కానీ ఈరోజునే విద్య వైద్యం అనేది సామాన్యుడికి అందనటువంటి పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉంది ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా విద్యను కంప్లీట్గా యూనివర్సిటీస్ అన్నీ కూడా మరి ప్రైవేట్ ప్రైవేట్కి అప్పచెప్పడం అనేది అందున హెల్త్ విషయానికి సంబంధించి మెడికల్ కాలేజీలకు సంబంధించి ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అనేది చాలా దారుణమైన విషయం మెడికల్ కాలేజీలో సామాన్యుడు వర్గాలకు చెందిన వాళ్ళు ఆ సీట్లు తెచ్చుకుని చదవడం అనేది అది ఆకాశానికి నిచ్చివచ్చిన పరిస్థితి ఏర్పడతా ఉంది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా యూనివర్సిటీలన్నిటి కూడా ప్రైవేటైజ్ చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము ఈ ప్రైవేటైజేషన్ నుంచి వెనక్కి రావాలి ప్రభుత్వ రంగంలోనే ఈ యూనివర్సిటీస్ని నిర్మాణం చేసేటువంటి ఆలోచన చేయాలని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తూ ఉన్నాము అలాగే ఇప్పుడున్నటువంటి యూనివర్సిటీల్లో కూడా స్టాఫ్ని పెంచాలి అలాగే అక్కడ అన్ని రకాల మౌలిక సౌకర్యాలు చెప్పేస్తా అనేటువంటి వాదన కరెక్ట్ కాదు మీరు స్టూడెంట్స్ అడ్మిషన్ కావడానికి కావటానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు మీరు కల్పించకుండా మరి స్టూడెంట్స్ జాయిన్ అవట్లేదు అనేటువంటి మాట ఇదేంటంటే కల్లిబుల్లి కబుర్లు చెప్పడానికి మాత్రం ఉపయోగపడతాం కానీ అది శాస్త్రీయంగా ఒక పద్ధతిగా ఒక క్రమంగా ఈ ఈ విద్యా విధానాన్ని ప్రభుత్వ రంగంలో నడపడానికి మీకు చిత్తశుద్ధి లేని వైఖరి కనిపిస్తుంది కానీ దాన్ని తప్పించుకోవడానికి వాడేటువంటి మాటలేవని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము ఇన్ని రకాల సమస్యలు పెట్టుకు ఈ రోజున ఇవన్నీ కూడా పక్కన నెట్టేసి ఏదో అభివృద్ధి చేస్తామో అభివృద్ధి అంటే కూడా ముందుకెళ్తా ఉన్నారు ఇంతవరకు కూడా రైతాంగానికి కానీ విద్యార్థులకు కానీ ఫీజు రీఇన్వెస్ట్మెంట్ కానీ రాని పరిస్థితి కనిపిస్తూ ఉంది ఆల్రెడీ వర్షాకాలం వస్తా పోలవరం నిర్వాసితులు చెట్టుకొక్కడో పుట్టుకొకడో అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అన్ని రకాల ఇబ్బందులకి నిజంగా త్యాగం చేసినటువంటి పోలవరం నిర్వాసితుల సమస్యని ఇంతవరకు కూడా ఒక్క మాట కూడా చెప్పకోవటం అనే శోచనీయము అలాగే మూడో విషయము స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా క్షమించాలనేటువంటి తప్పు చేస్తామన్నారు చంద్రబాబు నాయుడు ఎందుకంటే మొమ్మలు లేక పొగబెట్టే పద్ధతిలో ఈ రోజున మేము దాన్ని ప్రైవేట్ ప్రైవేటీకరించమని చెబుతూనే ఉన్నటువంటి భాగాలన్నిటి కూడా ముప్పై నాలుగు ముప్పై ఐదు భాగాల్ని ప్రైవేటుకి అప్పు చెప్పేస్తామన్నారు మొత్తం స్టీల్ ప్లాంట్ అని విభజించి ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క భాగాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పు చెప్పేటువంటి పరిస్థితిని అక్కడ చూస్తా ఉన్నాం ఇంతవరకు అక్కడ ఆ ఎంప్లాయీస్కి ఎవరికి కూడా జీతాలు లేవు చాలా అన్యాయమైనటువంటి పరిస్థితులు ఈ రోజున ఆ స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఉంది స్టీల్ ప్లాంట్ని కనుక కాపాడుకోలేకపోతే ప్రభుత్వ రంగంలో గనక దాన్ని నిలుపుకోలేకపోతే ఈ దేశంలో ఈ దేశము ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడుని క్షమించరు ఎట్టి పరిస్థితిలో కూడాను ఏదైతే ఈ ముప్పై నాలుగు విభాగాలను పెరైవేట్ చేయాలని చెప్పేసి అన్ని ఆలోచన చేస్తుందో రాష్ట్ర గవర్నమెంట్ దాని నుంచి వెనక్కి రావాలి మొత్తం పూర్తిగా స్టీల్ ప్లాంట్ని పబ్లిక్ సెక్టర్ ఆర్గనైజేషన్లో దీన్ని నడపాలి దానికి కావాల్సినటువంటి ఈ మైండ్స్ ఏవాలి దాని కావాల్సిన దానికి కావలసినటువంటి ఆర్థిక సహకారాన్ని కూడా అందించాల్సిన అవసరం ఉంది మేము ఏదో పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చామంటే ఆ పదకొండు వేల నాలుగు వందల కోట్లు అవి దేనికి ఖర్చు పెట్టారో కూడా దేశంలో అందరికీ తెలుసు కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు క్షమించరు స్టీల్ ప్లాంట్ విషయంలో కనుక ద్రోహం చేస్తారనే విషయాన్ని ఖచ్చితంగా హెచ్చరించదలుచుకున్నాము